కేశవ దగ్గరికి అయితే సింధూర వచ్చి ఎలా అడుగుతూ ఉంటుంది. మామయ్య, నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అంటే, ఏంటమ్మా ఏం చెప్పాలనుకుంటున్నావంటే, ఏంటి ఏంటి నీ బాధ చెప్పు అనేది అంటూ ఉంటుంది. నాకెందుకో నీకు చెప్తేనే నాకు నా మనసులో ఉన్న బాధ తగ్గుతుంది అనిపిస్తుంది మామయ్య, అందుకే నీకు చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనైనా ఈ విషయం నీకు చెప్పేసి నేను నా మనసుని తేలికపరుచుకుంటాను అనేది అంటూ ఉంటుంది. అంటూ తన మెడలో ఉన్న తాళిని బయటకు తీస్తూ ఒకానొక సమయంలో ఇది జరిగింది అని చెప్పి తనకు జరిగిన పెళ్లి గురించి అయితే కేశవకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ఇక చంటి అయితే అది చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి సింధూర అమ్మాయి గారు ఏం చేస్తున్నారు, ఎంత పని చేస్తున్నారు ఏంటి, కేశవాయి గారికి ఎందుకు ఇదంతా చెప్తున్నారు అనేది అంటూ ఉంటుంది. ఇక చక్రం కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక సింధూర అయితే తన చంటితో తనకు జరిగిన పెళ్లి గురించి అయితే కేశవకి చెబుతూ ఉంటుంది. అది చూసి చంటి అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి అమ్మాయి గారు ఎంత చెప్పినా తన మొండిగా మొండిగా తనే ప్రవర్తిస్తుంది, అసలు ఇవతల వాళ్ళు ఇది పట్టించుకోదా అని చెప్పి షాక్ అవుతూ ఉంటాడు చంటి. ఇక కేశవ అయితే సింధూర చెప్పిన మాటలు విని షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి సింధూర, ఏంటి నువ్వు చెప్పాలనుకుంటున్నావో చెప్పు అనేది అంటూ ఉంటుంది. ఇక సింధూర అయితే తన గురించి చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటుంది కేశవకి.